ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
2024 ఎన్నికలకు సంబంధించి సార్వత్రిక ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా ఉండబోతున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తున్నాయని ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ రాజకీయ నాయకులు ఎనలిస్ట్ బోసిరెడ్డి గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్నాయి. 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ పరిపాలన గత టీడీపీ ప్రభుత్వ పరిపాలన కన్నా భిన్నంగా ఉందా? అసలు ఏం చెప్తారు ఈ యొక్క పరిపాలనలో ప్రజలందరికీ ఎలా ఉందంటే ఏమంటారు?
పరిపాలన గతంలో కంటే అద్భుతంగా ఉందని చెప్పటం నేను కాదు, ప్రజలే ఎక్కువ మంది చెబుతున్నారు. అందులో ఎటువంటి ధర్మ సందేహం లేదు. గత 5 ఏళ్ళు కాక అంతకుముందు 5 ఏళ్ళు ప్రజలు అనేక రకాలైన బాధలు పడ్డారు. కింద నుంచి క్రింది తరగతుల్లో చూసుకుంటే వీళ్ళకి రావాల్సిన నెల నెల భృత్యం ఇస్తారు కదా, అది రావాలంటే వీళ్ళు పంచాయతీ ఆఫీస్ దగ్గర రావాలి. వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటారు, కొద్దిగా హరిజన్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ పంచాయతీ ఆఫీస్కి వస్తే ఈయన ఉండడు, ఉండ కూడా గ్రాంట్ రాలేదంటాడు. ఆ రకంగా వచ్చే 150-200 రూపాయలకు కూడా 15 రోజులు తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మనిషికి రావాల్సిన జీతం భృత్యాలు గవర్నమెంట్ వచ్చాయి అందేవి ఏవైనా కానీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు వాలంటరీ ద్వారా. అట్లాగే బియ్యం కూడా అంతే. గతంలో బియ్యం ఎప్పుడు రూపాయికి 5 కిలోలు అందలేదు. అందినా కూడా ఎప్పుడు మనం ఒక రోజు 2 రోజులు పనిచేడి మళ్ళీ మనకి ఇచ్చే డీలర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకునేదానికి మనకి 4-5 రోజులు పట్టేది. అప్పుడు ఈ 4-5 రోజులు నువ్వు పని కోసం వెళ్ళాల్సిన కానీ ఇతరత్ర పనులు కానీ ఆపేసి ఈ పని మీదే వాళ్ళు ఇచ్చే 5 కిలోల కోసం 5 రోజులు పనిచేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లను గ్రామ గ్రామానికి 500 ఇళ్ళకి ఒకళ్ళని నియమించి మీ ఇంటికే తెచ్చి బియ్యం ఇస్తున్నాడు. మరి అటువంటప్పుడు ప్రజలు ఏది ఆలోచించాలి, ఏ ప్రభుత్వం మీద ఆలోచించాలి, ఎందుకు ఆలోచించాలి అంటే ఈ ప్రభుత్వం మనకి సకల సౌకర్యాలు చేసింది, చేయగలరు. మరికి గత ప్రభుత్వాలు ఎప్పుడు సరిగ్గా చేయలేదు కదా, ఏ రోజు సరో తెలియదు. అట్లాగే మిగతా ఆరోగ్య దృష్ట్యా కానీ విద్య దృష్ట్యా కానీ ఇప్పుడు ప్రజలకి ఎంత విద్యా మార్గంలో అనేక రకాల కనిపెడుతుంది కదా. గతంలో అటువంటి మార్గాలు లేవు. ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి అన్ని సౌకర్యాలు చేస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి విదేశాలు వెళ్ళే వాళ్ళకి కూడా సౌకర్యం చేస్తుంది. బడి పిల్లలకి బడి ఎంత సుందరంగా తయారు చేస్తారు. ఇదివరకు బడి ఇంటికి గోడకు రంగులు చేసేవాళ్ళు, సిమెంట్ కూడా చేసేవాళ్ళు కాదు. అటువంటిది ఇప్పుడు గోడకు నీట్గా రంగులేసి ప్రజలు చిన్నపిల్లలు కూడా సౌకర్యంగా చూసుకుని చదువుకోవడానికి గల వసతులు తయారు చేస్తున్నాడు. అటువంటి వసతులు ఇప్పుడు పిల్లలు చదువుకోవడానికి వసతులు, పిల్లల్ని బయటికి పంపించిన తల్లికి తల్లికి కూడా ఇస్తున్నారు కదా. అటువంటప్పుడు ఈ వసతులు మర్చిపోయి ప్రజలు ఇంకో ప్రభుత్వాన్ని ఎట్లా ఎన్నుకుంటారు? ఇన్ని సౌకర్యాలు చేసే ప్రజల్ని మర్చిపోయి ఇంకో ప్రజలు ఎమ్మట పడితే ఆయన చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ప్రజల్ని నిలువున దోస్తానే ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళని అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వానికి అవకాశం లేదు, ఈయన సింగిల్గా వస్తున్నాడు. అటువంటి ప్రభుత్వాన్ని వదులుకొని ఆయన ఎమ్మటి ఎందుకు పడతాడు అనేది ప్రజల అధిక ఊహ.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం సంక్షేమ పథకాల వైపు మాత్రమే దృష్టి పెట్టింది, అభివృద్ధి లేదు. అదేవిధంగా యువతకి సంబంధించి చాలా మంది ఇంకా నిరుద్యోగులుగానే ఉన్నారు. రాజధాని అంశం కూడా, అలాగే పోలవరం కూడా ఇంకా పూర్తి కాలని పరిస్థితి, అనేక ఆరోపణలు అయితే ఉన్నాయి వైఎస్ఆర్సీపీ పైన. ఏం చెప్తారు?
ఆరోపణలు ఎప్పుడు చేసేవాడిని చుట్టూ ఎప్పుడు ఏదో రకమైన ఆలోచన చేస్తారు. ఆయన మంచిగా చేస్తుంటే ఆ మంచిని మనం ఉపయోగించుకోలేక ఏదో రకంగా అతని మీద ఒక రాయేస్తారు. అట్లాగే పోలవరం అంటే పోలవరం నువ్వు చేసిన దానికే ఆ గ్రానైట్లే కొట్టుకుపోయి ఇప్పుడు పూడ్చట్లేదు. గ్రాంట్ రానియకుండా నాకేమని గ్రాంటు నువ్వు సొంతంగా కాంట్రాక్టులు పెట్టి కట్టించుకుంటే ఆ గ్రాంటు నీ నుంచి తీసి ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వం నుంచి ఇప్పుడు ప్రజాప్రభుత్వానికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో 2 సంవత్సరాలు పట్టింది. ఆ గ్రాంట్ రాక ఆగిపోయింది. గ్రాంట్ వస్తే చేయాలనే మమకారంతో నువ్వు ఎప్పుడైనా ఒక 100 కిలోమీటర్లు కాలువ తవ్వావా, ఒక బ్రిడ్జి కట్టించావా? చంద్రబాబు నాయుడు 100 కిలోమీటర్లు కాలువ వచ్చింది మేము ఎరగం. ఒక బ్రిడ్జి కట్టలేదు, వంతెన వేయలేదు. నువ్వేందో ఘనకార్యంగా చెప్పి ఈయన చేశాడు ఆయన చెప్పాడు అంటాడు. ఈ వైఎస్ఆర్ కానీ రాజశేఖర రెడ్డి కానీ ఎన్ని ప్రాజెక్టులు కట్టింది. ఇప్పుడు 2 టన్నెల్స్ అవడానికి నీకు 15 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు ఈయన టన్నెల్ దేవి 2 టన్నెల్ దేవి 3 జిల్లాలని నీటి సదుపాయం చేశాడు. మరి నువ్వు 15 ఏళ్ళు 30 ఏళ్ళు రాజధాని పరిపాలించిన అక్కడ మీ కాన్స్టిట్యున్సీకి వెళ్దాం రండి. అటువంటి నీ కాన్స్టిట్యున్సీలోనే ఈయన నీళ్ళు తెచ్చాడు, మీ కాన్స్టిట్యున్సీలోనే ఆర్డీఓ ఆఫీసులో ఆర్డీఓ కేటగిరీ వచ్చే చేశాడు. ప్రజలకి ఎన్ని రకాలుగా సౌకర్యం చేశాడు. నువ్వు చేసావా? నువ్వు 15 సంవత్సరాలు చేసింది చెప్పు. ఎందుకు రాజధాని అనే విషయం ఎందుకు వచ్చింది, బ్రేక్ అయింది? నువ్వు నీకు చక్కగా ఇక్కడ పరిపాలన అవకాశం, రోడ్డు, రైలు, నీటి మార్గం ఉంది. విజయవాడ గుంటూరు మార్గాలు. నువ్వు విజయవాడని అనుకున్నావు, సంతోషిద్దాం. విజయవాడని అనుకుని అడవిలోకి తీసుకెళ్ళి అక్కడ బాగా ఫలసాయ పండే రైతు పొలాలు సర్వనాశనం చేసి వాళ్ళని పండించుకుని తినకుండా చేతి నువ్వు దాన్ని రాజధాని కట్టలేకపోతే. నువ్వు 5 సంవత్సరాలు కట్టినా టెంపరీ రాజధాని అన్నావు, కానీ రాజధానిలో 2 రకాలు ఉంటాయా? టెంపరీ రాజధాని ఏంది, పర్మనెంట్ రాజధాని ఏంది? నువ్వు అది ఆలోచించండి, ప్రజలు అది ఆలోచించండి. టెంపరీ రాజధాని ఏంది? మనం పెద్ద అపార్ట్మెంట్ కట్టుకుంటాం, ఏదో చిన్న రేకుల షెడ్లు వేసుకుంటాం, అది టెంపరీ. అంటే నువ్వు టెంపరీగా రేకుల షెడ్లు వేసావు కానీ పర్మనెంట్ రాజధాని కట్టలే. పోనీ పర్మనెంట్ రాజధాని కట్టాం, అక్కడ నీటి సౌకర్యం ఒక్కటి మాత్రమే ఉంది. మరి రోడ్డు లేదు, రైలు లేదు, బస్సు లేదు. అటువంటి చాట రాజధాని కట్టుకుని ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి నీకు ప్రజలు రాజధాని కోసం వస్తారు కదా. ఏ విధంగా వస్తారని అక్కడ రాజధాని ఎన్నుకున్నావు. పోనీ ఎన్నుకున్నావు, తొందరగా కొన్ని కట్టలేకపోయావా? అన్నీ కట్టుకుని అన్ని ఫౌండేషన్లు వేసాడు, వదిలిపెట్టిపోయావు. అంటే నువ్వు రాజధాని కట్టాలని మార్గం లేదు, నువ్వేదో రియల్ ఎస్టేట్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే అది చేసావు. కానీ నువ్వు రాజధాని నిర్మాణానికి సరైన వసతులు కానీ రవాణా మార్గాలు కానీ లేకుండా నువ్వు రాజధానిని ఎన్నుకున్నావు. అది నీ పొరపాటు వల్ల వాళ్ళు చేయలేరు, వీళ్ళు చేయలేరు, ఎవరు చేయలేరు. నువ్వు ఇచ్చిన అక్కడ ఆ విభేదాలు నువ్వు ఇచ్చిన అక్కడ మార్గాల్ని రాజధాని కట్టాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. రోడ్లు, మార్గాలు, నీటి మార్గాలు, నీరైతే ఉంది కానీ నీటి మార్గం ఇంట్లోకి రాదు కదా. అది ఎన్ని రకాల పైపులు వేయాలి, రోడ్లు వేయాలి, రోడ్లు వేసిన తర్వాత సైడ్లు గ్యాస్ పైపులు, వాటర్ పైపులు, డ్రైనేజ్ పైపులు వేయాలి. ఇవన్నీ అయ్యేదానికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది? నువ్వు ఇంత పొలాన్ని ఎందుకున్నావు? నువ్వు పెట్టింది ఏంది? CRDA development. CRDA development అంటే సిఆర్డిఏ డెవలప్మెంట్ కాదు, చంద్రబాబు డెవలప్మెంట్ కార్పొరేషన్. అటువంటి సంస్థను నువ్వు పెట్టుకుని రాజధాని సర్వనాశనం చేసి పోయింది కాక నువ్వెందుకు ఎవరన్నా ప్రైవేట్కి ఇచ్చేవాళ్ళు కదా రాజధాని. ఆయన చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే రాజధాని కట్టకుండా 500 కోట్లు తెచ్చి తను ఆడుకున్నాడు కానీ రాజధాని సౌకర్యం ఏ రకంగా చేయలేదు. అదంతా నీ పొరపాటే. నువ్వు ఇంకొక గవర్నమెంట్ కానీ లేదా జగన్మోహన్ రెడ్డిని గవర్నమెంట్ని కానీ అనాల్సిన పని లేదు. రాజధాని చేసింది నువ్వు, ఆ తప్పులను సరిదిద్దాలంటే ఆయన వల్ల కాక ఆయన అటు పెట్టి కూర్చున్నాడు. ఆ తప్పులు సరిచేయాలంటే కొన్ని వేల కోట్లు అవుతాయి. ఈయన గ్రాంట్ ఏది కొన్ని వేల కోట్లు. సామాన్యుని సౌకర్యం చేయాలంటేనే ఆయనకు 4 సంవత్సరాలు పట్టింది. నీ రాజధాని సౌకర్యం చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఆ ఆలోచనతో రాజధాని అడ్డు పెట్టాడు.
ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా why not 175 దిశగా వైసీపీ ముందడుగు వేస్తుంది. ముఖ్యంగా కుప్పంకి సంబంధించి యువకుడు అక్కడ ఎమ్మెల్సీ అనేటువంటి భరత్ గారికి వస్తున్న ఆదరణ, అనేక సర్వేల్లో కూడా అక్కడ కుప్పంలో భరత్ గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుస్తారంటూ ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు ఈరోజు కుప్పం పరిస్థితి?
కుప్పంలో ఎందుకు ప్రచారం అయిందంటే మేము కుప్పంకి చాలా దూరంగా ఉండగాని వినే మాటలు కానీ ప్రజా సౌకర్యాలు కానీ ఈ ప్రభుత్వమే చేస్తుంది, గత 3 సంవత్సరాల నుంచి విరివిగా చేస్తుంది అనేది అక్కడ చెప్పే ప్రజల్ని ఇచ్చే పబ్లిసిటీ మార్కులను కూడా చెప్పగలుగుతున్నాం. నువ్వు కుప్పాన్ని ఎక్కడి నుంచో అడవిల్లో ఉండే ఏరియాని అట్టాగే నువ్వు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశావు.
25 సంవత్సరాలు పరిపాలన చేసావు. అప్పుడు 40 సంవత్సరాలు నువ్వేం చేయగేసే కుప్పని నువ్వు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి చేశారు. నువ్వు ఆ అడవిలో నీటి మార్గం సంపాదించావా? ఈయన శ్రీశైలం డామ్ నుంచి అనంతపురం మీదుగా తిప్పుకెళ్ళి కుప్పానికి నీళ్లు తెచ్చాడు. నువ్వెందుకు తేలేదు? నీ కాన్షియన్సే కదా కుప్పం. నువ్వు ప్రతిసారి కుప్పంలోకి వెళ్తున్నావు కదా, 5 సార్లు నిన్ను కుప్పంలో, 5 సార్లు కుప్పంలో నిన్ను ప్రజలు ఎన్నుకున్నారు కదా, నువ్వేం సౌకర్యం చేసావు? ఆయన ఎన్నుకోలేదు, ఆయన ఏం సౌకర్యం చేశాడు? ఈ రాష్ట్రంలో ప్రతి మనిషి నావాడు, ప్రతి మనిషికి నేను సౌకర్యం చేయాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో చేశాడు. నువ్వెందుకు చేయలేదు? నీ కాన్స్టిట్యున్సీ నువ్వు చేయకపోగా చేశాయని అనేక మాటలు అంటున్నారు. నువ్వు కానీ మీ ప్రభుత్వంలో మంత్రులుగా ఉండేవాళ్ళు కానీ ఈయన చేసే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. కానీ ఇది పద్ధతి కాదు, నువ్వు మంచి పద్ధతి చేయని మీరు ఎవరైనా సజెషన్ ఇచ్చారా? మీరు మంచి వాళ్ళు అయితే ఆయన చెడు చేస్తుంటే మీరు చెప్పండి, నువ్వు ఇక్కడ పొరపాటు చేస్తున్నావు, మంచి చేయమని మీరు ఎందుకు సజెషన్ చెప్పరు?
చెప్పండి సార్, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాను, అదో పాతాలను తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదన్నారు. ఏంటి ఈ పవన్ కళ్యాణ్ రాజకీయాలు కానీ ఈ అందరు కలిసి పొత్తుల్లో భాగంగా అందరు కలిసి వస్తున్నారు, ఏం చెప్తారు?
పవన్ రాజకీయాలు అంటే పవన్ పెద్ద రాజకీయవేత్త కాదు, సినిమా లైన్లో ఉన్నాడు, రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయంలో వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు ఎట్టయినా రాజకీయవేత్త ఎగరాలి. కానీ ఇప్పుడే నేను ముఖ్యమంత్రిని, నేను ప్రధానమంత్రి చేతైనా రాష్ట్రానికి ఇది ఇచ్చాడు, ఆ పోలికలు అవసరం లేక కొన్నాళ్ళు నువ్వు రాజకీయంగా ప్రజల్లో ఏం చేశాడు, ప్రజలకు నువ్వేం చేస్తావు, నీకు ప్రజలు ఏం చేస్తున్నారు అనే ధ్యాసతో నువ్వు చేయాలి. ఒకవేళ ఇప్పుడు ఆయన చేస్తున్నాడు అనుకో, ఆయనకి వ్యతిరేకం కాకుండా చెప్పు, సజెషన్ చెప్పు. నీ దగ్గర రాజకీయ వేషాలు, రాజకీయ భాష, నటన ఉంటే నువ్వు చెప్పు, మీరు చేసేది పొరపాటు అండి, కుప్పంలో కాలువ వచ్చి మంచిలు పోతాయింది, మరి నువ్వెందుకు చెప్పు, ఇంకా దమ్ముంటే కాలువ అని చెప్పు. అట్లా ఎవరైనా చెప్పారా? నువ్వు రాజకీయవేత్త ఎగరాలంటే ప్రభుత్వానికి ఏమైనా సజెషన్ చేసావా? చెన్నారెడ్డి గారు పరిపాలించేటప్పుడు చెన్నారెడ్డి నువ్వు మంచి పరిపాలన కాదు, ఇట్లా చేయి అట్లా చేయని అపోజిషన్ వాళ్ళు ఇది సజెషన్ చెప్పేవాళ్ళు. ఎప్పుడైనా ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా చేయటం లేదు అనే ఉద్దేశం మీరు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కానీ నువ్వు ప్రజల్లో ఇక్కడ పొరపాటు పడ్డావు, నువ్వు ఇసుకని ఎట్లా మార్చావు, నువ్వు రోడ్డు ఎట్లా మార్చావు అని చెప్పు, రోడ్లు వేయొద్దని చెప్పు, లేకపోతే ఎత్తంటే సరిగా వేయమని చెప్పు. నువ్వు చెప్పట్లేదు కదా, అంటే నీ దగ్గర నాలెడ్జీ లేదు. నువ్వేదో కులం మన వాళ్ళు మన కుల సంఘంలో మన వాళ్ళు కలిసి వస్తారన్న ఉద్దేశంతో నువ్వు చేస్తున్నావు. కానీ నువ్వు రాజకీయవేత్తగా ఎగాలంటే కొంత టైం పట్టిద్ది. అంటే
ప్రజల తీర్పు ఎలా ఉంటుందని మీరు భావిస్తున్నారు వచ్చే ఎన్నికలకు సంబంధించి? ఇంకా రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ప్రజల అంతిమ తీర్పు ఏ పార్టీకి ఎక్కువగా మొగ్గు చూపారు?
ప్రజలు అనుకునే తీర్పు జగన్మోహన్ రెడ్డి గారికి అది అనుకూలంగా ఉంది. దాదాపు 58% ఉందని పత్రికలు చెబుతున్నాయి. 58%లో వీళ్ళు తలా 2% తీసుకున్న ఏ పరిస్థితుల్లో 50% ఉంటుంది. 50% ఉంటే ఒక కాన్స్టిట్యున్సీలో 1,20,000 ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి. పోనీ 1,20,000 కాదు, 1,00,000 వచ్చినా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడుగా. ఆయన కాదు నువ్వు ఫలానా ఈ పార్టీ అభ్యర్థి ఎవరు 1,00,000 ఓట్లు తెచ్చుకుంటారు, 50,000 తెచ్చుకుంటారు. ఎవరైనా 2 లక్షల ఓటర్లో 2,50,000 పోలవుతాయి. 1,50,000 పోలవుతుంటే 1,20,000 వస్తున్నాయని పత్రికలు చెబుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని చెబుతున్నారు. కానీ ప్రజలు చెప్పే విషయంలో మనం ఆలోచించాలంటే కొంత టైం పట్టిద్ది. 2 లక్షల ఓటర్లో ప్రతి కాన్స్టిట్యున్సీ 2 లక్షలు 2,30,000 ఉంది. 2 లక్షల ఓట్లలో 1,50,000 పోలవుతాయి. 1,50,000 పోలైతే నీకు ఎన్ని వస్తాయి? ఏ పార్టీకైనా ఈయనకి 1,25,000 వస్తాయని 3 నెలల నుంచి అన్నీ చెబుతున్నాయి. ప్రజానాడి చెబుతుంది. అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో ఇట్లా ఉంది ఈయనకి అని చెబుతున్నారు. 1,20,000 ఓట్లు వస్తే నువ్వు 20,000 పంచుకున్నా నువ్వే కాదు, ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారు, కమ్యూనిస్టులను వీళ్ళ చెల్లెళ్ళు, మరి వీళ్ళు మీరు ముగ్గురు కలిశారు. ఇంతమంది ఆరుగురు పంచుకున్నా 6 పదులు 60,000 పోయినా 90,000 ఉండయి ఆయనకి. మీరెవరు 50,000 దాటరు కదా, అటువంటప్పుడు మీరు ఎందుకు గెలుస్తారు? 1,20,000 అభ్యర్థి వచ్చి ఆయన 1,00,000 రూపాయలతో 1,00,000 ఓట్లతో గెలుస్తాడని క్షుణ్ణంగా చెప్పగలరు, ఎవరైనా చెప్పగలరు. రెండోది ఎందుకు చెబుతున్నారంటే ఆయన చేసే ప్రజా కార్యక్రమాలు అంత దివ్యంగా చేస్తున్నాడు. ఆయన చేసే ప్రజా కార్యక్రమాలు విద్యను గురించి పిల్లలకు నేర్పడం, చిన్న పిల్లాడి దగ్గర నుంచి విదేశాల్లో వెళ్ళేదాకా అవకాశాలను బట్టి ఇంగ్లీష్ చెప్పేయటం, వాళ్ళకి సౌకర్యాలు చేయటం, విదేశం వెళ్ళిన వాళ్ళకి ఇవ్వటం, ఆ విషయాల మీద సౌకర్యస్తున్నారు. కానీ అందువలన ఆయనకి వేస్తున్నారు. ఆయన చేయాలంటే ఆయన అది చేయకపోతే వేసేవాళ్ళు కాదు. ఎవరైతే ప్రజలకు సౌకర్యం చేస్తారో వాళ్ళ మీద దృష్టి ఉంటుంది. కానీ నువ్వు ఇన్ని ఏళ్ళు చేసిన ప్రజా సౌకర్యం లేదు నీ దగ్గర, అందువల్ల నీ మీద దృష్టి లేదు, వాళ్ళకే చేస్తారు. అందువల్ల క్షుణ్ణంగా చెప్పగలరు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.